డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో బోసు బొమ్మ సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకుడిగా, వైసీపీ ఐదు జిల్లాల ప్రసార విభాగం జోనల్ ఇన్ఛార్జిగా సేవలందిస్తున్న చింతలపాటి శ్రీనివాసరాజు జన్మదిన వేడుకను వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామం బోసుబొమ్మ సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకుడిగా, వైసీపీ ఐదు జిల్లాల ప్రసార విభాగం జోనల్ ఇన్ఛార్జిగా సేవలందిస్తున్న చింతలపాటి శ్రీనివాసరాజు జన్మదిన వేడుకను వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ సమక్షంలో కేక్ కట్ చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి సూర్యప్రకాష్ ఆయనకు కేక్ తినిపించారు. జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు శ్రీనివాసరాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
కోరుచున్నాం. మరి ఈరోజు రామచంద్రపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కూడా ఆయనకు ప్రత్యేకమైన స్వాగతం మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దలు, పూజ్యులు, రాజ్యసభ సభ్యులు, గౌరవనీయులు శ్రీ సుభాష్ చంద్రబోస్ గారి తనయులు సూర్యప్రకాష్ గారు రామచంద్రపురం ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయించున్నారు. యువకులు, ఉత్సాహవంతులు, నీతి నిజాయితీకి మారుపేరు, పిలిస్తే పలికేవారు, మీ సమస్యలు తన సమస్యగా భావించి తక్షణమే పరిష్కరించే శక్తి కలిగినటువంటి యువ నాయకులు మన పిల్లి సూర్యప్రకాష్ గారు. మీకు అమూల్యమైన పవిత్రమైన ఓట్లను కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి సూర్యప్రకాష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మరీ మరీ కూడా ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఎన్నికలలో భాగంగా, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ద్రాక్షారామ మెయిన్ సెంటర్లో, బోస్కొండ సెంటర్లో ప్రచార ర్యాలీ జరుగుతుంది. కావున వైఎస్ఆర్ కార్యకర్తలు, అభిమానులు, బోస్కర్ అభిమానులు, తోట తోటగారి అభిమానులు, మరి అందరూ కూడా, మరి భారత గారి అభిమానులు, బోస్కర్ అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క ప్రచార ర్యాలీ పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మనం.